అసలు ఏంది అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇప్పుడు ఏమైంది?
అర్థం కాదు.
నిద్రలో లేచి లేపి మరి దిమాగ్ ఖరాబ్ చేస్తుండు, ఆడు లేస్తుండు.
ఒర్రకుండా చెప్పాలంటే కూడా నాకేం అర్థం అవుతుంది, అట్లా వస్తుంది నాకు ఏమైనా పైన కోపము. వీడియో ఎందుకు తీసినావు అని అడిగిన, వీడియో అసలు ఎట్లా తీసినావు నువ్వు?
తీస్తా, బరాబర్ తీస్తా నేను.
బరాబర్ బరాబర్ నేను కొడతా, నీ కడుపులో వద్దు, తీపిచ్చేద్దాం.
Pregnancy వద్దు నాకు, వద్దు. నేను మరి అట్లా అన్నప్పుడు ఎందుకు పడుకున్నావు?
మమ్మ ఏంది మమ్మ ఏంది అమ్మా? సంజనా పిలుస్తుంది నిన్నే, నువ్వు లేవు ఫస్ట్, నువ్వు ఫస్ట్ లేవు, ఫస్ట్ లేవు. అరే డోర్ దగ్గరికి ఇస్తా, నువ్వు ఫస్ట్ లేవు లేవు. అసలు ఏంది అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఫస్ట్ లేవు అన్నా, నేను నా కోపం తెప్పాక సంజనా, నువ్వు ఫస్ట్ లేవు, నువ్వు లేవు, నువ్వు లేవు,
ఏ నిద్రలో ఉంటే ఏంది అసలు నీ బాధ?
నువ్వు లేవు, నువ్వు ఫస్ట్ లేవు, లేవు, నువ్వు లేవు, ఫస్ట్ లేవు, ఫస్ట్ లేవు, నువ్వు ఫస్ట్ నువ్వు లేవు, ఫస్ట్ నువ్వు లేవు, ఫస్ట్ నువ్వు లేవు, నేను మాట్లాడాలి ఫస్ట్ లేవు.
అగో లేస్తుండు, ఏమైంది?
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నాకు అర్థం కాదు.
ఏమైంది? ఏమైంది?
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అని అడిగినా అదొకటి చెప్పు.
ఏమేమనుకుంటున్నా?
ఏంది అసలు నీ బాధ ఏంది నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఏమైంది? నిద్రలో లేచి లేపి మరి దిమాగ్ ఖరాబ్ చేస్తుండు, ఆడు లేస్తుండు.
ఒర్రకుండా పడుకొని ఆడు పడుకోబెట్టాను ఫస్ట్, ఆడు పడుకోబెట్టి నువ్వు ట్రా, నీతో మాట్లాడాలి ఫస్ట్. నువ్వు వీడియో నిలవాడు, నువ్వు వీడియోలు పెడితే నాకు పెట్టనీకి రాదా, లేకపోతే నాకు మాట్లాడనీకి రాదా?
నేనేం వీడియోలు పెట్టినా?
నాకు అర్థం కాదా? ఏంది అసలు నేను అసలు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు వీడియోలు పెడుతున్నావు?
ఎందుకు వాడు లేస్తాడు,
లేచిండు ఆడు, ఇప్పుడు లేస్తే నేనేం చేయాలి మరి? లేస్తే లేచిండు కదా, కనబడుతున్నా, లేచిండు.
ఆడు పడుకుంటాడు. ఊరకు
ఫస్ట్ నువ్వు లేవు, ఫస్ట్ నువ్వు లేవు. గైస్ మీరు చూసిరు ఇప్పుడు ఈమని తిట్టుర్రి, ఇప్పుడు నేను పెడుతున్నా కదా వీడియో, ఈమని తిట్టుర్రి ఫస్ట్, నన్ను కాదు మా మమ్మీని కాదు, ఈమని తిట్టుర్రి ఫస్ట్ కామెంట్ కదా. ఎంత కోపం వస్తుంది నాకు ఏంది అంటే అయితే మీకు చెప్పాలంటే కూడా నాకు ఏం అర్థమవుతుంది, అట్లా వస్తుంది నాకు ఏమైనా పైన కోపము.
దేనికి దేనికి
నువ్వు లేస్తే కదా నేను మాట్లాడతా, అని ఎత్తుకోలేకపోతే అని ఎత్తుకొని లేవు.
లేస్తాడు, ఏం అవసరం లేదు.
నువ్వు అసలు ఏమనుకుంటున్నావు అసలు నాకు అర్థం కాదు, అసలు ఏమనుకుంటున్నావు నాకు చెప్పు.
ఏంది ఏమనుకో,
నేను నాతో నువ్వు మాట్లాడాలి ఏమన్నా ఉంటే, నువ్వు ఇంట్లో దాకా ఎందుకు పోయినావు అసలు, నీకేం అవసరం?
ఎవరింట్లో వాళ్ళ దగ్గర పోయినా నేను
మా ఇంట్లో దాకా ఎందుకు పోయినావు, ఎందుకు మాట్లాడుతున్నావు?
అడిగినా ఏమైంది?
ఎందుకు నీకు అధికారం లేదు మమ్మ, నీకు ఎక్కువ అధికారం లేదు.
వాళ్ళు మాట్లాడితే
నా ఇష్టం ఉంటే ఒప్పుకుంటా, లేకపోతే లేదు.
అధికారం లేదు.
ఇవే మాట్లాడొద్దు అసలు.
ఇవన్నీ మాట్లాడుతూ
నీ మాటలే చాలా తప్పుగా పోతున్నాయి, నీకు అర్థమవుతలేదు.
నేనేం మాట్లాడలేదు, నేను జస్ట్ అడిగిన వాళ్ళకి.
మొత్తం నన్ను బ్యాట్ చేయడము నీ మంచి పనా?
నేను ఎవరిని బ్యాడ్ చేయలేదు, మీరు బ్యాడ్ అవుతుర్రు, అది అర్థమైందా?
నీది మంచి పనా అంటున్నా నన్ను బ్యాట్ చేయడము?
మీరు తప్పుగా మాట్లాడి మీరు బ్యాడ్ అవుతుర్రు.
వాళ్ళు ఎట్లా తిడుతుర్రు,
నేనేం
వాళ్ళు ఎట్లా తిడుతుర్రు నీకేమన్నా తెలుసా?
తిడితే మీరు మాట్లాడే పట్టే, మీరు మాట్లాడే దాన్ని పట్టే కదా తిట్టింది.
గలీజ్ గలీజ్ మాటలు అవే మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడతారు. మాట్లాడడంలో ఏముంది, మాట్లాడతాము, నా ఇష్టం అది. ఇప్పుడు నాకు అనిపిస్తలేదు, నాకు పెట్టుకోవాలని లేదు, అందుకే పెట్టుకుంటలేదు. నీకేంది, నీ ప్రాబ్లం ఏంది అసలు? నీతో చాలా అయిపోతుంది అమ్మ టార్చర్ నాకు. నువ్వు ఏమైనా వీడియోలు పెడుతున్నావు, ఆ వీడియోల వల్ల నేను నెగిటివ్ మొత్తం గలీజ్గా పోర్ట్రే అయిపోతుంది, నా పేరు మొత్తం పోతుంది.
ఎందుకు నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు ఎన్ని వీడియోలు పెట్టినావు మా ఫ్యామిలీ గురించి, ఎప్పుడైనా నేను క్వశ్చన్ చేసినావా?
క్వశ్చన్
నేను అసలు మా ఫ్యామిలీ గురించి పెట్టినప్పుడు నేను క్వశ్చన్ చేస్తున్నానా?
నా బాధ నేను పడ్డా, నా బాధ నేను. ఇప్పుడు నువ్వు
నేను కూడా బాధ పడుతున్నా కాబట్టి వీడియో చేసినా నేను.
ఇప్పుడు నువ్వేమో వెళ్ళిపోలే, మంచిగా ఉన్నావు. నేను ఏమన్నా ఆలోచించామో
మంచిగానే ఉన్నా, నేను కూడా మంచిగానే అడిగినా. నేనేం మీ ఫ్యామిలీ మీద మొత్తం బ్లేమ్ ఏం వెయ్యలే. మీ ఫ్యామిలీ వాళ్ళు అట్లా మాట్లాడారు కాబట్టి వాళ్ళు తిట్టుకుంటున్నారు.
నేను ఆలోచించి తీసేద్దాం అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకున్న టెన్షన్స్కి ఇప్పుడు ఈయన చూసుకోవాలంటేనే కాదు ఇద్దరితోని, ఈయన చూడాలంటే
ఎందుకు? నాకు కూడా ఉన్నాయి టెన్షన్స్, ఇవన్నీ చాలా ఉన్నాయి నాకు కూడా.
ఇప్పుడు ఈయన చూసుకోవాలంటే మనతో అవుతుందా? సరే ఇద్దరితో అవుతుందా?
నేనే కదా చూసుకుంటుంది, నీకేంది నొప్పి?
నేను కూడా చూసుకుంటా, టైం ఉన్నప్పుడు చూసుకోనా?
ఏంది చూసుకునేది నువ్వు?
ఏంది చూసుకోకుండానే ఇంతగానం పెరిగిండా?
అవును మరి నేను చూసుకుంటున్నా. నువ్వు బయట తిరిగేటోడివి,
ఇగో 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 ఇవే నీ మాట్లాడితే కరెక్ట్ మాట్లాడు, తప్పు కాకుండా కరెక్ట్ మాట్లాడు.
నువ్వు బయట తిరిగి నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయవు.
ఇగో జనాలకు అర్థమవుతుంది, వీళ్ళందరికీ అర్థమవుతుంది నువ్వు ఏం చేస్తున్నావు అన్నీ అర్థమవుతూనే ఉంది.
అర్థం అవ్వని, నాకేం ఫరక్ పడదు. కానీ అర్థమైనా నువ్వు బయట తిరిగి వచ్చి జస్ట్ ముద్దులు పెట్టుకుంటూ వెళ్తావు అంతే, నువ్వేం చూడవాడిని.
నువ్వు చెప్పకు, అర్థమవుతుంది కూడా. నా ఆయన ఏం చూడకముందుకే అంతగానం పెరిగిండు. నేనేం తీసుకొని రాలే, నువ్వు సంపాదించినావు పైసలు కానీ అన్నీ కానీ నువ్వే సంపాదించినావు ప్రతి ఒక్కటి.
సంపాదిస్తా నేను అదే అంటున్నా.
ఇప్పుడు ఇగో విన్నారా గైస్, మొత్తం ఆమెనే చేసింది, అన్నీ ఆమెనే చేసింది, దాన్ని పెద్దగా చేసింది మొత్తము.
నువ్వు పెట్టాల్సి కాదు,
నాది ఏం లేదు వాస్తవం దాంట్లో. అంటే నేను రూపాయి పెట్టి తీసుకొని రాలే, నేను కష్టపడలే, నువ్వు బయట నేనేం సంపాదించలే, నాకేం తెలియదు, మొత్తం ఆమె చేసిందంట.
నువ్వు పెట్టాల్సి ఎన్నో ఎన్నో
ఇప్పుడు అందరు కూడా ఆమెకే చెప్పుర్రి, Sanjana నువ్వే కన్నావు, నువ్వే మొత్తం చేసినావు అని మొత్తం ఆమె చెప్పుర్రి గైస్. చెప్పు
నేనే నొప్పి భరించినా, నేనే కన్నా, కాల్స్ అంటే నేనే పెంచుకుంటా, నేనే పని చేసుకుంటా, నేనే జాబ్ చేసుకుంటా, అర్థమైందా?
మళ్ళీ వెళ్ళిపో మరి, ఇవన్నీ మాటలు మాట్లాడే ముందు వెళ్ళిపో దెంగే మరి.
ఎక్కువ మాట్లాడకు.
నువ్వు అసలు ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నావు?
ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? బాధ్యత లేనప్పుడు ఎందుకు ఇవన్నీ చేసుకున్నావు?
నాకు నేను ఒక విషయం దగ్గరికి వచ్చినప్పుడు ఆ విషయం మీదనే మాట్లాడను, వేరే విషయం మీద మాట్లాడకు.
వేరే విషయం మాట్లాడతలే మరి, నేను ఉన్నది మాట్లాడుతున్నా.
నేను ఏమన్నా Pregnancy టాపిక్ నాకు వద్దు, నాకు Pregnancy వద్దు, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి నేను చెప్పిన. ఇప్పుడు నువ్వు
ఇట్లా కాదు ఇట్లా అని అనలేను. Pregnancy వద్దు నాకు వద్దు, నేను మరి అట్లా అన్నప్పుడు ఎందుకు పడుకున్నావు?
ఏం మాటలు మాట్లాడుతున్నావు అసలు, నీకేం కావాలి అర్థమవుతుందా?
మరి అన్ని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. అసలు ఏమనక ముందు మీ ఫ్యామిలీని బ్లేమ్ చేస్తున్నా, నిన్ను బ్లేమ్ చేస్తున్నా అంటే నేను బాధపడుతున్నా, నీకేం తెలుసు?
మరి నువ్వు ఎక్కువ ఇవే ఇవే ఏమనంటే ఏడుపులు, లేకపోతే ఇవే నా అంటే ఏడిస్తే అందరు జనాలకి మంచిగా అయిపోతావు, నేను మొత్తం బ్యాడ్ అయిపోతా, మొత్తం గలీజ్ అయిపోతా అన్నట్టే. ఇంకా నీకు అంతే ఇంటెన్షనే అది. నువ్వు ఏడ్చి ఏడ్చి మెల్లగా కవర్ చేసి కథ నీ
నేను బ్యాడ్ ఏం చేస్తలే, అర్థమైందా? నా బాధలేదో, నా టెన్షన్స్ ఏందో, నేనేందో నేను ఫేస్ చేసుకుంటున్నా, అర్థమైందా?
నాకు తెలిసే నువ్వు ఏడ్చి 100% నువ్వు బ్యాడ్ చేద్దామే అని అనుకుంటావు. అది ఏడవడమే నీ మనసొత్తము, నీ మానవత్తము. ఎప్పటికైనా కార్తీకాడు లంగల కలవాలి, గంగల మొత్తం ఖరాబ్ అయిపోవాలి అన్నట్టే నీ ఇంటెన్షన్. నాకు అర్థమైపోయింది.
గంగాల కలపాలంటే నిమిషం పడదు, అర్థమైందా?
మళ్ళీ ఎందుకు నేను మాట్లాడుతున్నా, నిన్ను కొడతలే తిడతలే ఏం చేస్తా మాట్లాడుతున్నా.
ఏదో ఏదో పెద్ద
మాట్లాడినప్పుడు నాతో నువ్వు మాట్లాడు మంచిగా.
నువ్వు కొట్టలే వీడియోలలో, నన్ను కొట్టలే.
ఇప్పుడా? ఇప్పుడు కొట్టినా? ఇప్పుడు కొట్టినా? ఇప్పుడు అసలు కొట్టినా?
నువ్వు ఊకే బెదిరిస్తున్నావు ఎందుకు నన్ను?
ఇప్పుడు కొట్టినా? ఇప్పుడు కొట్టినా?
కొట్టి కొట్టి
ఇప్పుడు కొట్టినా? ఇప్పుడు కొట్టినా? అసలు ఇప్పుడు
నువ్వు ఊకే కొడితే నేను బెదిరించిపోవాలా? నేను ఏమైనా భయపడాలా?
నువ్వు అసలు వీడియో ఎందుకు తీసినావు?
నువ్వు చేతులు లేపకు నువ్వు.
వీడియో ఎందుకు తీసినావు అని అడిగినా. వీడియో అసలు ఎట్లా తీసినావు నువ్వు?
తీస్తా, బరాబర్ తీస్తా నేను.
బరాబర్ బరాబర్ నేను కొడతా,
నువ్వు మళ్ళీ చేతులు ఎందుకు లేపుతున్నావు?
బరాబర్ కొడతా, బరాబర్ బరాబర్ నేను కొడతా, బరాబర్ నేను కొడతా. నువ్వు వీడియోలు గీడియోలు ఇంకొకసారి పెట్టడం ఇవే అసలు.
వేస్తా నేను, బరాబర్ వేస్తా. ఏం చేసుకుంటావు వేసుకో.
నువ్వు అసలు ఎందుకే అసలు నీకు ఎందుకు, నీకు అసలు అవసరమా?
నువ్వు చేతులు లేపకు, వాడు భయపడతాడు.
అవసరమా?
ఓవర్ యాక్టింగ్ చేయకు, జరుగు ఊకే.
చిల్లర చిల్లర వీడియోలు పెడుతున్నావు. ఇప్పుడు నేను ఈ వీడియో పెడితే అసలు ఎంత ఇజ్జత్ పోతుందో తెలుసా నీకు? ఏమన్నా అర్థమవుతుందా?
పోనీ.
పెట్టి దెంగుతావు, వీడియో పెడతావు, లేకపోతే మొత్తం గంగల కలవాలి నువ్వు కూడా. నేను ఎట్లా అవుతున్నానో అట్లా.
సరే కలవాలి, ఏమన్నా అయిపోని పోనీ,
నువ్వు వీడియోలు గీడియోలు పెట్టవద్దు, నువ్వు మంచిగా ఉండు గమ్మున.
నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా.
నేను ప్రెగ్నెన్సీది ఏం చేయాలో నాకు తెలుసు, నేను తీపిస్తాను.
నువ్వేం అవసరం లేదు, నాదేమో నేను చూసుకుంటా.
అవసరం లేదు, అవసరం లేదు. ఇవేమా
నాదేమో నేను కంట, నీకెందుకు?
నాకు వద్దు సంజన, నాకు Pregnancy వద్దు,
నీకు వద్దన్నప్పుడు నేను నీతో ఉండలే. నాది నేను చూసుకుంటా, ఏమన్నా చేసుకుంటా, నా బతికేదో నేను బతుకుతా.
నాకు అవసరం లేదు, వద్దు, నాకు ప్రెగ్నెన్సీ వద్దు.
జరుగు,
ఈ టాపిక్ మీదనే మాట్లాడను, నాకు వద్దు, నాకు వద్దే అంటే నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు ఇప్పుడు?
నువ్వు చెప్పాల్సిన అవసరం నాకేం లేదు, పో.
ఎవరు ఏడవమన్నాడు? ఇప్పుడు ఏడవమని చెప్పిరా నీకు ఎవరైనా?
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు.
నీకు అసలు ఎవరు ఏడవమన్నారు మమ్మ? సంజన, నేను మాట్లాడే నీకు ఎవరు ఏడవమన్నాడు? అసలు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
నాకు ఏడుపు వచ్చింది, నేను ఏడుస్తున్నా, నీకెందుకు?
బ్యాడ్ ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు? ఏడ్చుకుంటా ఇప్పుడు ఈడ కనబడుతున్నావు కదా నువ్వు ఏడ్చుకుంటా అనుకుంటున్నావు.
ఎవరిని బ్యాడ్ చేసిర్రు?
నేను వీడియో తీస్తే నువ్వు ఏడిస్తే నాకు గలీజ్ కామెంట్ వచ్చేసి అప్పుడు నువ్వు చాలా హ్యాపీ. నాకు అర్థమైంది మమ్మ, నేను 3 సంవత్సరాలు అవుతుంది నీతో నుండి, నువ్వు ఏమేం చేస్తావు ప్రతి ఒక్కటి నాకు తెలుసు, ప్రతి ఒక్కట్లో నేను పట్టుకుంటా.
నువ్వు కాదు, నేను 3 minutes అయిందా నీతో కలిసి? మరి నేను కూడా 3-4 సంవత్సరాలు అవుతుంది, అర్థమైందా? ఉండి నీ లెక్క నాకు చెప్పకు.
నాకు ఏంది అసలు ఏమంటున్నా, వద్దే అవన్నీ మనకు వద్దు, కొన్ని రోజుల తర్వాత తెచ్చుకుందాం, కావాలంటే ఎవరినైనా అడాప్ట్ చేసుకుందాం, అడాప్ట్ చేసుకొని పెంచుకుందాం, మనకొద్దు. అర్థమవుతుందా? నీ కడుపులో వద్దు, తీపిచ్చేద్దాం.
ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు. ఇంకొకసారి వీడియోలు ఏమైనా పెడితే కూడా పెద్ద ఫైట్ అవుతుంది సంజన. సన్న ముందే చెప్తున్నా నీకు, మంచితనంగా చెప్తున్నా సంజన.
సరే మాట్లాడుకుందాం, అప్పటికప్పుడు చూసుకుందాం.
ఏంది ఏం చూసుకుంటున్నాను ఏమన్నా ఏం చూసుకుంటే చెప్పు, పెట్టొద్దు ఇప్పుడే చెప్తున్నా. అసలు మంచితనంగా అసలు మర్యాద ఉండదు మా అమ్మ, ఇప్పుడే చెప్తున్నా. దెంగే నువ్వు దెంగే. అసలు నువ్వు ఎంత వేస్ట్ దాను అంటే నడ నీ అమ్మ నడ.
ఏ ఎక్కువ వాడు ఏడుస్తుండు, ఓవర్ యాక్టింగ్ చేయకు.